నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలో గణేష్ నిమజ్జనం రోజు స్థానిక హనుమాన్ బస్తీలో హత్యాయత్నానికి పాల్పడిన నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు వన్ టౌన్ సిఐ దేవయ్య తెలిపారు. శనివారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గణేష్ నిమజ్జనం రోజు పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న గణేష్ మండపం వద్ద పాత కక్షలతో వేల్పుల శ్రవణ్ అనే వ్యక్తిపై రాసబత్తుల గణేష్, శ్రీనివాసులు తల్వార్తో దాడి చేయడం వల్ల చెంపపైన గాయమైనందున శ్రవణ్ను మెరుగైన చికిత్సకు పంపించి నిందితులను శనివారం అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు.
ఈరోజు అటెంప్ట్ మర్డర్ కేసు సంబంధించి మనకు బెల్లంపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మొన్న జరిగినటువంటి, అంటే గణేష్ నిమజ్జనంలో జరిగినటువంటి గొడవలో ఇద్దరి నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. మొన్న గణేష్ నిమజ్జనం రోజు వేల్పుల శ్రవణ్ అనే వ్యక్తిని రాసబత్తుల గణేష్ మరియు శ్రీ అనే వ్యక్తులు అక్కడ వాళ్ళ దగ్గర జరిగినటువంటి పాత గొడవలు మనసులో పెట్టుకొని వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇంట్లో గణేష్ ఇంట్లో ఉన్నటువంటి తలవారుతోని ఈ యొక్క వేల్పుల శ్రావణ్ పైన కొట్టడం జరిగింది. ఆ తలపైన కొడితే అది చెంప మీదకి వెళ్ళి గాయమైంది. అప్పుడు కేసు చేసిన మేము వాళ్ళ కోసం ప్రయత్నించగా వాళ్ళు దొరికినారు. పట్టుకొని వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మేము ఒక మా యొక్క బెల్లంపల్లి టౌన్ చెప్పేది ఏంటంటే, ఎవరైనా రౌడీ షీటర్ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే అట్లాంటి నేరం చేసే ప్రవృత్తి ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీద అట్లాంటి ఏం చేయకుండా ఉండాలని మరొకసారి హెచ్చరిస్తూ వీళ్ళను ఈరోజు కోర్టు పంపించడం జరుగుతుంది. Thank you.